Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మరియు అదేవిధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడిని నేను మీకు ఈరోజు చేసి చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేంటో కాదండి, గోంగూర పచ్చడి. సో ఇక్కడ గోంగూర పచ్చడి కోసం నేను ఇంత గోంగూరను తీసుకున్నాను. మామూలుగా పుంటికూర పచ్చడి అని కూడా అంటాం కదా, మా సైడ్ అయితే ఎక్కువగా మేము పుంటికూర పచ్చడి అని అంటాము. సో అందుకు ఇంత పుంటికూరను అంటే గోంగూరను తీసుకున్నాను. తర్వాత ఇన్ని పచ్చిమిర్చి, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు మరియు కొన్ని వెల్లుల్లి రెబ్బలు తాలింపుకు కూడా, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, పెసరపప్పు, అదేవిధంగా శనగపప్పు, వీటన్నిటిని ముందుగా ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఎక్కువ ఆయిలే పడుతుంది. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త వేగాక మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా, సో ఆ పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి విరిచేసి డైరెక్ట్గా వేసేస్తే సరిపోతుంది. వీటిని కాసేపు బాగా వేయించుకోవాలి, కాస్త వేగాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పచ్చిమిర్చిని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వేయించుకుంటూనే ఉండాలి. కొంచెం పైనున్న పొర ఈ విధంగా వేగుతుంది అన్నప్పుడు మనం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. మరియు తాలింపు కోసం కూడా ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా ఉంచుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసి వాటిని కూడా మిర్చితో పాటు వేయించేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ జీలకర్రను వేసుకోవాలి. నేను ఇక్కడ ఎందుకు జీలకర్ర వేసాను, ముందెందుకు వేయలేదు అని అంటే జీలకర్ర త్వరగా మాడిపోతుందని ఫస్ట్ వేయలేదు. సో ఇక్కడ జీలకర్రను వేసుకున్న తర్వాత దాన్ని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలు తీసేసిన తర్వాత ఇంకాస్త ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూరను ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా ఆయిల్ లేదు అంటే ఇంకాస్త ఆయిల్ వేసి తర్వాత గోంగూరను ఈ విధంగా చూపిస్తున్నట్టు గిన్నెలో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం గోంగూరను ఇందులో పెట్టేసిన తర్వాత ఈ విధంగా స్పూన్తో నెమ్మది నెమ్మదిగా లోపలికి ఒత్తుతూ ఉంటే అసలు పెట్టేటప్పుడు మొత్తం గిన్నెలో పట్టదు అన్నట్టు అనిపిస్తుంది మనకు, కానీ అది ఒక 2 మినిట్స్లోనే మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం అయిపోతుంది గిన్నెలో. సో అయ్యో గిన్నె బయటకు వచ్చేసింది అని అనుకోవద్దు. నార్మల్గా ఈ విధంగా కొంచెం ఉడికిపోతే మొత్తం ఇట్లా కిందికి పడిపోతుంది గోంగూర మొత్తం. సో ఈ విధంగానే కలుపుకుంటూ చాలా బాగా దాన్ని కాస్త ఉడికించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, తొందరగా మాడిపోతుంది కదా. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ నెమ్మదిగా గోంగూరను ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే ఇంకాస్త తిప్పుతూ కలుపుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టినా కూడా అది మాడిపోతుంది. సో చూసుకొని ఉడికించుకోండి. సో ఇలా ఉడికిన దాంట్లో మనం ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. సో పచ్చడి కదా ఎలాగో మిక్స్ చేస్తామని చెప్పేసి సో ఇంత సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత తక్కువ వేసుకోండి, మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు కదా. సో ఈ విధంగా ఉప్పు వేసేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేస్తే సరిపోతుంది. సో అందుకని నేను ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నాను. మీకు ఇక్కడ వేయడం ఇష్టం లేకపోతే తాలింపు వేసేటప్పుడు పసుపు యాడ్ చేసుకోండి, ఎప్పుడు వేసినా పర్లేదు. అందుకని నేను ఇక్కడ పసుపు వేసేసుకొని ఇంకాసేపు 1 మినిట్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏం అవసరం లేదు, ఆల్రెడీ మొత్తం ఉడికిపోయింది కదా. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత ముందు మనము పచ్చిమిర్చి మరియు వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకున్నాం కదా, జీలకర్ర మరియు ఆవాలు వేసి ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఇలా ఉన్న దాంట్లోనే మనం ఉడికించుకున్న గోంగూరను కూడా వేసేసుకొని మెత్తగా మిక్సర్ చేసుకుంటే సరిపోతుంది. నా కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కొంచెం బరగ్గా కొంచెం సాఫ్ట్గా ఉన్నా కూడా బాగుంటుంది, మరీ మెత్తగా అవసరం లేదు. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫస్ట్గా మిరపకాయ గింజల్ని వేస్తున్నాను. తినేటప్పుడు టేస్ట్ యాడ్ అవుతుందని నేను వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. సో మిరపకాయ గింజలు మట్టుకు చాలా బాగా వేగాలి. వేగిన తర్వాతనే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత కాసేపు వేయించుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇక్కడ మనం ముందుగా తీసుకున్నాం కదా ఒక్కొక్క పప్పు, అది ఏది ముందు వెనకైనా పర్లేదు. సో ఇక్కడ నేను ఫస్ట్ శనగపప్పు వేసాను, తర్వాత మినపప్పు వేసాను. ఈ రెండు పప్పులు వేసి కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఇంకొక పప్పు అంటే పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. కొంతమంది పల్లీలను కూడా వేసుకుంటారు, మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే ఇక్కడ వేయలేదు. సో ఈ విధంగా మనకు నచ్చిన పప్పు దినుసులన్నిటినీ ఇందులో వేసేసుకొని కాసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చడి తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ టేస్ట్ ఎక్స్ట్రాగా అనిపిస్తుంది. సో అందుకని ఈ విధంగా అన్ని పప్పులు వేసేసిన తర్వాత ఇందులోకి ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి వేసి ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత నా దగ్గర ప్రజెంట్ ఇంట్లో కొత్తిమీర కరివేపాకు లేదని వేయలేదు, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను, ఎందుకంటే ముందు ఆల్రెడీ వేసాను కాబట్టి. పసుపు వేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసి చాలా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత పప్పులు మాడిపోక ముందే మంటని ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, అంటే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా మిక్సర్ చేసి పెట్టుకున్న గోంగూర మిక్సర్ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను కంప్లీట్గా మొత్తం వేసేసి చాలా బాగా కలిపేస్తున్నాను. సో ఈ విధంగా ఎంతో సింపుల్గా చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. రెగ్యులర్గా గోంగూర కర్రీ తినలేం కదా, మరీ పుల్లగా వస్తుంది కదా. సో ఇలా కొంచెం పచ్చడిలాగా చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అందుకని ఈరోజు నేను గోంగూర పచ్చడిని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపించాను. ఈ విధంగా వెల్లుల్లి మరియు గోంగూర ఇవన్నీ ఆరోగ్యానికి మంచివి కదా. సో రెగ్యులర్గా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదా, మనందరికీ తెలుసు ఆల్రెడీ అది ఎలా ఉంటుంది ఆ టేస్ట్ అనేది. సో ఒకసారి మీకు తెలియకపోతే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు కూడా ఒకసారి గోంగూర అవైలబుల్లో ఉంటే చేసుకొని తినండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఇలాంటి పచ్చళ్ళు అప్పుడప్పుడు తింటూ ఉండాలి. సో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను చూపించిన వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. అండ్ అదేవిధంగా ఎక్కువ గోంగూర తినడం వల్ల మనకు ఐరన్ లెవెల్స్ చాలా వస్తాయి. సో ముఖ్యంగా గోంగూరను అప్పుడప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉండండి. ఆకుకూరలు తినడం మంచిది, అందులో గోంగూర తినడం ఇంకా మంచిది. Thank you for watching.